ఒక్క నిమిషం ఉండండి brother. Please please please, సహకరించాలి బ్రదర్, మీరు మీడియా సహకరించాలి మీరు. అట్లా చేయకూడదు. మీరంతా బయటికి రండి అన్న. అన్న ఉంటారు కదా, మీరు ఎందుకు అన్న ఉన్నారు కదా. ఇక్కడ అంటే కూర్చోండి.
ఆడ ఎవరికైనా చెప్పనా? అన్న బండిలో పాటిల్ అన్న బండి.
కొంచెం జరగనా అన్నా, కొంచెం జరగనా.
We want justice! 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 Siddhartha Reddy నాయకత్వం! వర్ధిల్లాలి సిద్ధార్థ రెడ్డి నాయకత్వం! వర్ధిల్లాలి సిద్ధార్థ రెడ్డి నాయకత్వం! పోలీసులు! We want justice! We want justice! We want justice! పోరాడతాం, పోరాడతాం, న్యాయం జరిగేంత వరకు. పోరాడతాం, పోరాడతాం, న్యాయం జరిగేంత వరకు.
We want justice! We want justice! We want justice! We want justice! పోరాడతాం, పోరాడతాం. పోరాడతాం, పోరాడతాం. పోరాడతాం, పోరాడతాం. We want justice! We want justice!
చేయాలి వసంత్ కుటుంబానికి వెంటనే. చేయాలి వసంత్ కుటుంబానికి వెంటనే. చేయాలి వసంత్ కుటుంబానికి వెంటనే. We want justice! We want justice! We want justice! న్యాయం చేయాలి వసంత్ కుటుంబానికి వెంటనే. న్యాయం చేయాలి వసంత్ కుటుంబానికి వెంటనే. We want justice! We want justice!
తక్షణమే సిద్ధార్థ రెడ్డి బయటికి
వెంటనే. వర్ధిల్లాలి బాధిత కుటుంబాన్ని పరామర్శించిన సిద్ధార్థ గారిని వెంటనే. వర్ధిల్లాలి వసంత్ కుటుంబాన్ని పరామర్శించిన సిద్ధార్థ గారిని వెంటనే. We want
We want justice! We want justice!
ఉండాలి వాళ్ళు ఉండాలంటారు. అన్న వచ్చి మాట్లాడుతున్నారా?
వస్తానంటారా? ఉండు, మళ్ళీ పోతున్నారు వాళ్ళు.
అన్న బయటకు వచ్చారు.
ఆయన సవాల్ చేసినాడు మేడం, అలా వచ్చి సవాల్ చేసినాడు. వాళ్ళ తండ్రి వచ్చి కాలంలో దొరికించుకుంటే ఇట్లే నెల వరకు దొరికించుకుని పన్నేమని అనే మాట అంటారు.
అన్నా కదిలేదు అన్నా, ఓకేనా అన్న? మధ్యన పెట్టు, ఆ సైడ్ పెట్టు, ఆ లాస్ట్ పెట్టు, అటు పెట్టుకో. ఓకే రైట్ అన్నా, ఓకేనా అన్న?
ముచ్చుమర్రి గ్రామంలో
దెబ్బ దెబ్బ
వాసంతి అనే అమ్మాయి కనపడడం లేదని చెప్పి దాదాపుగా 6 రోజుల నుంచి వారి కుటుంబ సభ్యులు కానీ, పోలీసు వాళ్ళు కానీ, గ్రామస్తులు కానీ అందరూ కూడా గాలించడం, రాష్ట్ర వ్యాప్తంగా ఈ విషయం ఒక సంచలనాన్ని రేపడం కూడా మనకందరికీ కూడా తెలిసినటువంటి విషయమే.
పది పన్నాడు జరుపు అన్న, నువ్వు జరుపుట రాజన్న. రైట్.
ముగ్గురు మైనర్ యువకులు ఆ అమ్మాయి పైన అఘాయిత్యానికి పాల్పడి హత్య చేసినారు అని చెప్పి బయటంతా కూడా వినికిడి. ఈ విషయంలో భాగంగానే ఈరోజు ఆ కుటుంబాన్ని పరామర్శించాలనే ఉద్దేశంతో ముచ్చుమర్రి గ్రామానికి నేను వెళ్తుండగా మార్గ మధ్యంలో కొన్ని ఏం కారణాలు ఉన్నాయో మనకు తెలియదు కానీ పోలీసు వాళ్ళు ఆపడం, ఇక్కడికే ఆ కుటుంబాన్ని పిలిపించడం కూడా జరిగింది. వాస్తవానికైతే గాన ప్రభుత్వాన్ని విమర్శించాలనో లేకుంటే గాన పోలీస్ వ్యవస్థను నిందించాలనో ఎవరినో ఏదో ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతోనో ఈరోజు మేము ఇక్కడికి రాలే. నా సొంత గ్రామం ముచ్చుమర్రి. ఆ గ్రామంలో నాకు తెలిసిన వ్యక్తులు, నాకు సంబంధించిన వాళ్ళు అంటే భయపడతారు. ఇక్కడ వచ్చి వీళ్ళను పరామర్శించేదానికన్నా కూడా వాళ్ళకు న్యాయం జరగడం చాలా ముఖ్యం.
5 రోజులైనా 6 రోజుల తర్వాత మేము ఈరోజు ఎందుకు వచ్చినామంటే చట్టం అనేది ఒకటి ఉంటుంది, పోలీస్ వ్యవస్థ అనేది ఒకటి ఉంటుంది. వాళ్ళు వాళ్ళ పని చేసుకుంటూ పోతుంటారు. ఎవరైతే తప్పు చేసినారో వాళ్ళని శిక్షిస్తారనే ఉద్దేశంతో మేము కూడా వాళ్ళ పని వాళ్ళని చేసుకొని ఉద్దేశంతో సైలెంట్గా ఉన్నాం. కానీ కేవలం వాళ్ళల్లో ఆ కుటుంబంలో ధైర్యం నింపాలని మేము ఇక్కడికి వస్తేనే ఈరోజు ఇంతమంది పోలీస్ వ్యవస్థ వచ్చి మమ్మల్ని అడ్డుకోవడం అనేది చాలా తప్పు. ఎందుకంటే కాన ఈరోజు వాళ్ళు ఇంతమంది 100 మంది 200 మంది పోలీసులు వచ్చి మమ్మల్ని అడ్డుకోవడం వల్ల ఏదైతే ఈరోజు సర్చింగ్ ఆపరేషన్ ఆడ కెనాల్లో కానీ, కేసీ కెనాల్లో కానీ, లేకుంటే ఆ పంప్ హౌస్ కాడ కానీ, లేకుంటే కానీ ఎక్కడైనా బూడ్చి పెట్టినారో కానీ అక్కడ వాళ్ళు చేయాల్సినటువంటి సర్చింగ్ ఆపరేషన్ అంతా ఆపుకొని ఈరోజు ఇక్కడికి వచ్చి మమ్మల్ని అరెస్ట్ చేయడమో లేకుంటే లోపల కూర్చోవడం పెట్టడమో ఒక టైం వేస్ట్ పని. పబ్లిసిటీల కోసం రాజకీయాలు చేసే వాళ్ళకి ఇటువంటి తప్పుడు ఆలోచనలు వచ్చి వాళ్ళని రానియకుండా చేయండి అని చెప్తున్నారు అనుకుంటా. వాళ్ళకు కూడా నా యొక్క సూచన ఏమరా అంటే, లాటరీలో పదవులు వచ్చినాయి కొంతమందికి. లాటరీలో పదవులు వచ్చినప్పుడు ఒక గొప్ప అవకాశం జీవితంలో పేద ప్రజల సమస్యలు పరిష్కరించడానికి కానీ, పేదవాళ్ళను కాపాడడానికి కానీ, పేదవాళ్ళకు న్యాయం చేయడానికి కానీ, ఒక గుర్తింపు తెచ్చుకోవడానికి కానీ ఒక గొప్ప అవకాశం దేవుడిచ్చిన వరం అని అనుకోవాలి.
అదన ఇట్లా. Okay, right. Down, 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 down చేయి.
అటువంటి అవకాశం వచ్చినప్పుడు 10 మందికి సర్వీస్ చేసి అబ్బా పలానా వాళ్ళకు మనం ఓటేసినందుకు మనకి ఇన్ని పనులు చేసినారా అని చెప్పి గర్వంగా జీవించేటట్లు ఉండాలి తప్ప పాతకాలం మాదిరిగా ఇంకా కేసులు పెట్టాలా, పోలీసులతో హరాస్మెంట్ చేపియాలా, ఇబ్బంది పెట్టాలా, ఊర్లలోకి రాకుండా ఆపాలా, ప్రజలను భయభ్రాంతులకు గురి చేయాలా, లేకుంటే కులాల కులాలకు మధ్యన కొట్లాటలు పెట్టాలా, ఇటువంటి నీచమైన పనులు ఆపుకొని ఈరోజు చాలా దురదృష్టమైన సంఘటన వాసంతి అనే పాప చనిపోవడం, ఇటువంటి టైంలో కూడా రాజకీయాలు చేయడం నిజంగానే చాలా దురదృష్టకరం. ఈ రాష్ట్రం కానీ అన్ని సంఘాల వాళ్ళు కానీ నిజంగానే ఒక గొప్ప విషయం. అన్ని కుల సంఘాలు కానీ, అన్ని విద్యార్థి సంఘాలు కానీ, అన్ని రాజకీయ పార్టీలు కానీ ఒక తాటిపైకి వచ్చి ఈరోజు ఆ పాపకు మద్దతు తెలపడం నిజంగానే ఆ కుటుంబానికి అండగా నిలబడడం కూడా చాలా సంతోషించదగిన విషయం. కాబట్టి ఆ భగవంతుని ఆశీస్సులు ఆ కుటుంబానికి ఉండాలా, ఆ కుటుంబంలో ఒక మనోధైర్యాన్ని నింపే శక్తి ఆ భగవంతుడు ఆ కుటుంబానికి ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు వచ్చిన వాళ్ళకు నమస్కారాలు తెలియజేస్తాను.